శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, శనివారం దినం, మాఘమాసం ప్రారంభమైనది. మాఘమాసం ఈ ఉత్తరాయణములో అత్యంత శుభకరమైన మాసము. అలాగే తులారాశి వారికి కేంద్ర రాశిలో చంద్రుడు చేరడం, చతుర్థ కూటమిగా ఉండడం, మాఘమాసం రావడం వల్ల వివాహం కాని వారికి వివాహ జరగడానికి అవకాశాలుంది. పుత్ర సంతానం లేని వారికి పుత్ర సంతాన యోగం ప్రారంభమవుతుంది. ఈ వృద్ధి చంద్రుడు రాబోయే అమావాస్య వరకు మీకు అన్ని రంగాలలో విజయ శిఖరం కలిగించే శుభగ్రహాల అనుగ్రహం ప్రారంభమైనది. తులారాశి వారికి జన్మరాశ్యాధిపతి అయిన శుక్ర భగవానుడు తృతీయ స్థానం పగస్థానములో నుండి, సోదర భావములో కోణస్థానములో నుండి 1-2 రోజుల తర్వాత కేంద్ర రాశిలోకి ప్రయాణం చేయబోతుండడం వల్ల ఇంటిల్లపాది సంతోషకరమైన వాతావరణం ఏర్పడబోతుంది. అధికారం దక్కించుకునే అవకాశం ఉంటుంది. వాహనాలు కొనుక్కోవలసిన పరిస్థితి వస్తుంది. ఇల్లు, వాహనం సౌకర్యం కలిగించే శుభగ్రహాల అనుగ్రహంతో మీకు అనుకూలం అవ్వడానికి అవకాశం ప్రారంభమైనది. అలాగే ఉద్యోగం లేని వారికి ప్రత్యేకించి ఉద్యోగంలోకి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో చేరిపోయే అవకాశాలు కూడా కనబడతా ఉంది. ఆర్థికంగా ఇంకా రాబోయే కాలంలో మెరుగైన ఫలితం కనబడేదానికి అవకాశాలు ప్రారంభమైనాయి. ఒక కేంద్ర స్థానంలోనే అత్యధిక స్థానంలో గ్రహాలు గురువు ఉండడం, 7వ స్థానంలో ఉన్న గురువు మనకు శుభగ్రహాధిపతి అయిన శుక్రుడు పైన వీక్షణ పడడం వల్ల ప్రేమ విషయాల్లో ఫలితం దక్కుతుంది. కుటుంబంలో భార్యాభర్తలో ఐకమత్యం పెరుగుతుంది. అలాగే పూర్వీకులు మన స్థిరాస్తులు విలువ పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇక్కడ ఒక విషయం గమనించుకోవాలి. స్థిరాస్తులు ఉన్నవారు డాక్యుమెంటేషన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. కోర్టు కేసుల్లో ఉన్న వారికి శుభవార్తలు రావడం, మీకు జరగడం, మీ వశం జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. అత్యధికంగా కోర్టు కేసుల్లో విజయ అవకాశాలు ఎక్కువగా ఉంది. అలాగే వ్యవసాయ కార్యక్రమాలు చేస్తున్న తులారాశి వారికి కూడా వ్యవసాయ రంగంలో కుజుడి పాత్ర అధికంగా ఉండడం వల్ల పంటలు అధిక దిగుబడి జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది.
ఇది ఒక సంతోషకరమైన విషయం. మాఘమాసంలో అధికారం అంటే మామిడి తోపు పెట్టుకున్న వాళ్ళకి మామిడి యొక్క ద్వారానే డబ్బులు కూడా రావడానికి అవకాశం ప్రారంభమైనది. ఈరోజు ఉద్యోగస్తులకి అత్యంత శుభకరమైన రోజుగా ఇక్కడి నుంచి ప్రారంభమైనది. వాళ్ళు పై అధికారుల దగ్గర కానీ వాళ్ళు చేస్తున్న వ్యవస్థలో కానీ మార్పులు కనబడబోతుంది. అధికారం దక్కించుకుంటారు. అలాగే మీ పెత్తనదారులుగా మీరే ముందంజనలోకి వెళ్ళి మీ మాటని శిరస్సు వంచి ముందుకు వెళ్ళడానికి అధికారులు కూడా ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అందువల్ల మీ యొక్క బలం రెట్టింపు సంఖ్యలో ఉండడం వల్ల మీకు విజయ డూంబిక అనేది కనబడబోతుంది. అలాగే ఈ తులారాశి వారికి వ్యసనాలకి బానిసయ్యి ధనాన్ని కోల్పోయిన వాళ్ళు, కుటుంబం పైన అజాగ్రత్తగా ఉన్న వాళ్ళు కూడా మార్పు చెందబోతున్నారు. వీళ్ళు మార్పు చెందినప్పుడు వీళ్ళకి ఆర్థిక వ్యవస్థ వీళ్ళని విమర్శనాత్మకంగా ఇబ్బందులు కలిగించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంది. అందువల్లనే కుటుంబంలో ఐకమత్యం ఉండండి, కుటుంబ సభ్యులతో కలియండి, వాళ్ళ సలహాలు తీసుకోండి, పెద్దలు తల్లిదండ్రుల యొక్క సలహాలు కూడా తీసుకొని విద్యా రంగంలో విజయ అవకాశాలు పెంపొందించండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ అవకాశాన్ని రప్పించుకోండి. అలాగే ఉద్యోగం చేస్తున్న వారు పై పదవిని అలంకరించే అవకాశం కూడా ప్రారంభమైనది. ఇది ఒట్టి మాట కాదు. ఉత్తరాయణం అంటేనే అధికారం అనేది తులారాశికి. నాలుగో ఇంట్లో ఈ కుజగ్రహాధిపతి రుచక యోగం కలిగినందువల్లే ఇంత శుభ ఫలితం అనేది కనబడబోతుంది. అలాగే IT రంగంలో ఉన్న వారికి అనుకూలత ఉంది. అలాగే ఉద్యోగంలో ఉన్న వారికి కలిసి వచ్చిన రోజు. స్త్రీలకి ప్రత్యేకించి సంతోషకరమైన వార్తలు. వీళ్ళ కుటుంబంలో నూతనంగా ఇల్లు కొనుక్కోవాలని కల నెరవేరుతుంది. ఆభరణాలు కొనుక్కుంటారు. డబ్బుని పొదుపు చేయండి. అధికారమైన విపరీతమైన ఖర్చులు తగ్గించుకోండి. కుటుంబంలో ఎవరు ఎటువంటి ఖర్చులకైనా అధిక డబ్బులు పోగొట్టుకోవడం వల్లనే ఇబ్బందికరం వస్తుంది. ఇప్పుడు పొదుపు చేసే సమయం, పెట్టుబడి పెట్టుకోవడం, పొదుపు చేసి రెట్టింపు సంఖ్యలో డబ్బులని సంపాదించుకునే అవకాశం ఇచ్చారు. అందువల్ల ముందంజనాలకు వెళ్ళడానికి అవకాశం ఉంది. మీరు దైవ ఆరాధన పూజల్లో ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విష్ణు ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. అత్యంత శుభకరమైనది ఈరోజు విష్ణు లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళితే ఈ కుజుడు వృక్షక యోగం అనేది రెట్టింపు సంఖ్యలో బలాన్ని ఇస్తుంది. వాహన సౌకర్యాలు మెరుగుపడతాయి. ఏ విషయములైనా పొదుపు వ్యవహరిస్తారు. జీవిత భాగస్వామి మార్గంలో లాభాలు, ప్రయాణాలు కొత్త అనుభూతి కలిగిస్తాయి. మీరు సుదీర్ఘ ప్రయత్నాలు నెరవేరుస్తారు. చర్చలో అనుభవం, జ్ఞానం బయటపడుతుంది. బంగారం వస్తుపరమైన ఆలోచనలు మెరుగుపడుతుంది. మీరు మీ వ్యాపారం యొక్క కొన్ని సూక్ష్మ భేదాలను అర్థం చేసుకుంటారు. ఈ రోజు ఖరీదైన రోజు. అదృష్ట దిశ ఈశాన్యం, అదృష్ట సంఖ్య 2, అదృష్ట రంగు ఆకుపచ్చ. చిత్తా నక్షత్రం మీ పొదుపు వ్యవహరిస్తారు. స్వాతి నక్షత్రం అనుభవం ఉంటుంది. విశాఖ నక్షత్రం ఆలోచనలు మెరుగుపడతాయి. ఈరోజు తులారాశికి సాధారణ ప్రయోజనాలు. ఈరోజు గందరగోళం ఆలోచనల్లో తొలగిపోతాయి. కాబట్టి అనేక విషయాల్లో మీరు విజయ అవకాశాలతో ముందంజనలోకి వెళ్ళగలుగుతారు. మీరు వినబడే మానసిక ఆలోచనలు మానుకోండి. అధికారం దక్కించుకోవడానికి శుభగ్రహాల అనుగ్రహం ఉంది. ఆ ఉద్యోగం, వృత్తి, మీ కార్యాలయంలో పరిస్థితిని మీరు ఎదుర్కొంటారు. పదవిని పొందాలంటే ప్రణాళికబద్ధంగా పనిచేయాలి.
శ్రీ ఆస్ట్రాలజీ Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.